మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని కూకట్పల్లి నియోజకవర్గంలో బాలనగర్ కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ఇంటింట ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని కూకట్పల్లి నియోజకవర్గంలో బాలనగర్ కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రాగిడి రజని పాల్గొన్నారు. ఈ ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు మన స్థానిక నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామన్న 6 గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ అమలు చేయలేదని ప్రజలు విమర్శించారు. మోసం చేసే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని, ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటూ కాపాడుకుంటూ వచ్చిన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, మహిళా సోదరీమణులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొదలుపెట్టడం జరిగింది. మరి ఈరోజు ముఖ్య అతిథిగా బాలనగర్ డివిజన్కు మన అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి సతీమణి రజనీ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మరి ఇంటింటికి తిరిగే క్రమంలో భాగంగా ఈరోజు కేసీఆర్ చేసినటువంటి పనులు, కేసీఆర్ ఈ రాష్ట్రానికి చేసిన 10 సంవత్సరాలు చేసినటువంటి కార్యక్రమాలను ఈ ప్రజలు ఎంత స్వాగతం ఇస్తున్నారంటే, గవర్నమెంట్ పోయినా కానీ అయ్యో కేసీఆర్ ఎందుకు ముఖ్యమంత్రి కాలేదన్నటువంటి మాకు వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఈరోజు మమ్మల్ని స్వాగతం. ఈ గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉంటే మామూలుగా నెగిటివ్ రావాలి. ఈ 4 సంవత్సరాలనే పెద్ద నెగిటివ్ మూడగట్టుకున్న కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు వచ్చిందా కాంగ్రెస్ పార్టీ అని తలబాదుకుంటూ మరి మా గడప గడప తల్లులు ఈరోజు కడుపులో తలకాయ పెట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇన్ని అభివృద్ధి జరిగింది. మాకు 2-4 వేలు ఇస్తా అన్న పింఛన్ ఈరోజు 2,000 కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, టైంకి ఇవ్వట్లేదు. మరి ఇంటింటికి 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నది ఇవ్వలేదు. మరి గ్యాస్కు 500 ఇస్తానని ఇప్పటిదాకా రాలేదని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్కు స్వాగతం పలుకుతా ఉన్నారు ఈరోజు ప్రజలు. నిజంగా స్వాగతం బ్రహ్మాండమైన మెజార్టీతో ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలో గెలవబోతా ఉన్నారు. బాలానగర్ నియోజకవర్గంలో మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మాధవరం కృష్ణారావుకి 8,400 మెజార్టీ ఇచ్చినాం. దానికంటే ఇంకొంచెం పెంచే ఈరోజు మళ్ళీ మెజార్టీ ఇవ్వబోతూ ఉన్నాం. 9,000 10,000 పైచిలుకు మెజార్టీని ఈరోజు లక్ష్మారెడ్డి గారికి ఇవ్వబోతా ఉన్నాం బాలనగర్ నుంచి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు మా బాలనగర్ డివిజన్ కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ ఈరోజు మళ్ళీ మా మల్కాజ్గిరిలో రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారు గెలవబోతున్నది. ఇది సత్యం, నిజం, ఖాయం, విజయం ఖాయం అయిపోయినట్టే. మరి జై తెలంగాణ, కారు గుర్తుకే మన ఓటు.
జై తెలంగాణ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.